Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది స్త్రీలు నార్మల్ డెలివరీ తర్వాత పొట్ట కొంచెం ఎత్తుగా రావడం జరుగుతూ ఉంటుంది. అది చాలా సహజంగానే జరుగుతూ ఉంటుంది. అయితే దీన్ని Belly fat అని కూడా కొంతమంది అంటారు. అంటే కొంత ఏజ్ పడిన తర్వాత ఇంకా అక్కడ ఫ్యాట్ ఎక్కువగా పెరిగి పెరిగి పొట్ట ఎత్తుగా కనబడుతూ ఉంటుంది. దీన్ని తగ్గించుకోవడానికి aayurvedamlo చాలా చక్కని చిట్కాలు కూడా ఉన్నాయి. సో ఆ చిట్కాలు ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా సింపుల్. పిప్పళ్ళు అనేటి శరీరంలో ఉన్నటువంటి ఫ్యాట్ని తగ్గించడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. చాలా మంది కూడా వాడి మంచి రిజల్ట్ కూడా పొందారు. అయితే ఈ పిప్పల్ని ఏం చేయాలంటే మంచి ఎండలో ఎండబెట్టి దంచి పొడి చేసుకోవాలి. లేదు అని అంటే ఇవన్నీ చేయడం కష్టము అనుకున్న వారికి ఆల్రెడీ మనకు మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది పిప్పలి చూర్ణం అని. అలా అయినా తెచ్చుకొని ప్రతిరోజు ఒక గ్లాసు మజ్జిగలో సగం సగం స్పూన్ మాత్రమే వేసుకోండి, ఎక్కువ వద్దు, ఇంకా తక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఓకేనా. ఈ పిప్పల చూర్ణము మజ్జిగలో వేసుకొని ప్రతిరోజు కనుక తాగుతూ ఉంటే కేవలం నెల నుంచి 2 నెలల్లోనే మీ పొత్తి కడుపు ఏదైతే ఎత్తుగా ఉబ్బుగా ఉంటుందో అదంతా కంప్లీట్గా, అంతేకాకుండా లెగ్స్కు పైన అంటే తొడల భాగంలో ఉన్నటువంటి ఫ్యాట్ని కూడా కంప్లీట్గా కరిగించేస్తుంది. అయితే ఇది కొంచెం ఫ్యాట్ చేసే లక్షణం కలిగి ఉంటుంది, సారీ హీట్ చేసే లక్షణాన్ని కలిగి ఉంటుంది, అంటే వేడి చేస్తుంది. అలాంటప్పుడు మీరు మజ్జిగను కొంచెం ఎక్కువగా తీసుకోండి. అయితే ఇలా మజ్జిగను ఉదయము పరికడుపున, రాత్రి పడుకునే ముందు ఇలా 2 పూటలా తాగుతూ ఉంటే కనుక మీకు మంచి ఫలితం అనేది కనబడుతూ ఉంటుంది. కొంచెం వేడి చేస్తే వాటర్ ఎక్కువ తీసుకోండి, మజ్జిగ కూడా ఎక్కువ తీసుకోవడం మంచిది. ఓకే, ఇలా కనుక చేసినప్పుడైతే మళ్ళీ మీ నడుము అనేది నాజుగ్గా ఇదివరకు ఎలా ఉందో అదే విధంగా ఎలాంటి మరకలు కూడా లేకుండా నున్నగా అలా షేప్ వచ్చేస్తూ ఉంటుంది. సో నేను చెప్పిన కాన్సెప్ట్ మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను. నేను చెప్పిన చిట్కాలతో ఎవరైనా ప్రయోజనం పొందినట్లయితే దయచేసి కామెంట్లో తెలియచేయండి. దీనివల్ల వేరే వారికి కూడా ఉపయోగం పొందేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.